రెండు తిమోతి మొదటి అధ్యాయం ఏడో వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము కల సంకోచమైన అధైర్యంగా ఉండే యాచించే భీతి కల ఆత్మ నివ్వ లేదు. దాన్ని అర్థం చేసుకుందాం. దేవుడు మనకు నిమ్మళాన్నిచ్చాడు. క్రీస్తు మనస్సు నిమ్మళంగా సమతుల్యమైందిగా ఉంటుంది. శరీరపు మనస్సే అంతా అప్సెట్కు కారణం. మనకు క్రమశిక్షణ కల ఆత్మ ఉంది, ఆత్మ నిగ్రహం కలది. కనుక చెప్పండి, క్రమశిక్షణలో ఉన్నాను, నాకు ఆత్మ నిగ్రహం ఉంది, నాకు శాంతి ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు యేసు ఉన్నాడు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను, అవన్నీ ఉండి మీ జీవితం గందరగోళం ఎలా అవ్వగలదు? అంటే మనం దేవుడు మనకిచ్చిన ఈ అద్భుతమైన వాటన్నిటినీ యూజ్ చేయడం ఆరంభించాలి. చూడండి, నిరీక్షణ. నాకైతే నిరీక్షణ అనేది మన జీవితాల్లో అసలైన స్టెబిలైజర్, మానసికంగాను భావుకంగాను. చెప్పాలంటే బైబిల్ చెప్తుంది నిరీక్షణ అనేది మన ఆత్మలకు లంగర్ లాంటిదని. మీ ఆత్మే మీ మనస్సు, మీ చిత్తం, మీ భావాలు, ఇవిగో మన యొక్క ఈ భాగాలు అప్సెట్ అవుతాయి. అసలైతే మీ ఆత్మలో మీకు శాంతి ఉంటుంది, మీ ఆత్మలో జ్ఞానం ఉంటుంది. అయితే మన ప్రాణమే అప్సెట్ అవుతుంది. కనుక మనం ఏం చేయాలంటే మన లోపల లోతుగా ఉన్న దాన్ని పైకి లేపాలి. మనకు వ్యతిరేకంగా బయట నుంచి వచ్చే ఈ ఒత్తిడులకు విరోధంగా నిరీక్షణ మన ప్రాణాలకు లంగర్ లాంటిది. నిజంగా నిరీక్షణ అనేది ఇలా అనే అనుకూల వైఖరి. యేసు దీన్ని చూసుకుంటాడు. ఏదో మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. దీని నుంచి దేవుడు ఏదో మంచి చేస్తాడని నమ్ముతున్నాను. మనకు నిరీక్షణ ఉండకూడదంటాడు సాతాను. అసలైతే నిరీక్షణ లేకపోవడానికి బైబిల్ పదం నిరాశ. ఇక ఈ పదం నిరాశ దీనిగాని వర్ణిస్తే దీని అర్థం మనకు మార్గమే లేదన్నట్లు, ఏ దారి లేదు. చెప్పాలంటే ఏ మార్గం లేకుండా అంతా నష్టంలో ఉండడమే, ఎటువంటి సాధనాలు లేకుండా నిరీక్షణ లేకపోవడం. మీరు కోరుకుంటే సంకల్పంతో నిరీక్షణ పొందవచ్చును. నిరీక్షణ ఉందన్నట్లు ఫీల్ కానక్కర్లేదు.
అంచం లేనట్లుగా మాట్లాడి క్రీస్తులో మీకేమున్నదో దాన్ని గుర్తు చేసుకోండి. దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఈ పరిస్థితి మీద కార్యం చేస్తున్నాడు, నాకు నిరీక్షణ ఉంది. మీకు నిరీక్షణ ఉంటే సాతానుకు కోపం వచ్చినట్లే. అసలైతే దేవుని వాక్యం చెప్తుంది, మీరు కానీ బందీలై నిరీక్షణతో ఉంటే, నిరీక్షణ కల బందీలైతే మీరు పోగొట్టుకున్న దేనికైనా, వదిలివేసిన దానికైనా దేవుడు రెట్టింపునిస్తాడని. గతంలోని సంపద కంటే రెట్టింపుని ఇస్తాడు. మీరు పోగొట్టుకున్నది ఏదైనా దానికి బదులుగా రెట్టింపునిస్తాడు. ఒకవేళ నిరీక్షణ కలిగి ఉన్న బందీలైతే, ఖైదీలు లోపల పెట్టి తాళం వేస్తారు, బయటకు రాలేరు. నిరీక్షణతో బందీలై ఉండాలి. విషయాలు ఎంత హీనంగా అయినా సరే ఇలా అంటూ ఉండాలి, నాకేదో మంచి జరగబోతుంది. మీరు కానీ అలా చేస్తే అదెంతో ఒత్తిడిని తీసివేస్తుంది. దేవుడు దీంతో క్రియ చేస్తాడు. ఎలా మాట్లాడతామన్న దానిలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సందేశంలోని భాగం కాదు, కానీ చెప్పాలి, ఎందుకంటే మీరు బాగా కోపంలో ఉండి మాట్లాడగలరు. అలాగే నేను నిన్న చెప్పాను, యేసు శిలువ మీద ఉన్నప్పుడు ఆయన ఒక నిమిషం మాట్లాడుతూ ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలు మౌనంగా ఉన్నాడని. ఊహించగలరా మనం చెప్పిన కొన్ని విషయాలు ఒకవేళ శిలువ మీద ఉన్నప్పుడు చెప్పు ఉంటే? కమాన్, సంతోషించాలి ఆయన మనలో ఒకరికి బదులుగా యేసును పంపినందుకు. చెప్పింది రైటేనా? ఎంతగా మాట్లాడితే అంతగా అప్సెట్ అవుతారు. మీలో ఎంతమంది దాన్ని నమ్ముతారు, ఎంతగా మాట్లాడితే అంతగా అప్సెట్ అవుతారని? కనుక నిరీక్షణ ఉన్నదే చెప్పండి, దేవుడు దాన్ని వర్కౌట్ చేస్తాడు. దాని నుంచి మంచి వస్తుంది. నిరీక్షించడం నేను మానివేస్తాను. రెండు కొరింథీ నాలుగు ఎనిమిది. ఎటుబోయినను శ్రమపడుచున్నాను, ఇరికింపబడువారము కాము, అన్ని విధాలా హింసించబడే వారము కాము, అపాయములో ఉన్నను కేవలము ఉపాయము లేని వారము కాము. అంటే పౌలు జీవితంలో ఎన్నో గంభీరమైన ఒత్తిడులు ఉండేవి. అయినా అన్నాడు, మనకింకా నిరీక్షణ ఉంది. వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు ఆ అర్ధరాత్రి కూడా వాళ్ళు పాడుతూనే ఉన్నారు. అది జైలర్కి ఎంత గొప్ప సాక్ష్యం అంటే చివరికి రక్షింపబడ్డాడు. తెలుసా, మీ జీవితపు ఎంతో క్లిష్టమైన పరిస్థితుల మధ్యలో కూడా మీరు శాంతిని గాని ఉంచుకుంటే ఇతరులకు అది సాక్ష్యంగా ఉంటుంది. బహుశా ఇతరుల కోసం మన వద్ద ఉండే అతి గొప్ప సాక్ష్యాల్లో ఇది ఒకటి. కష్ట సమయాల్లో కూడా స్థిరంగా ఉండగలిగితే. మొదటి కొరింథీ పది పదమూడులో చెప్పే బైబిల్ సందేశం సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదీ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువ ఆయన మిమ్మల్ని శోధింపబడినీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించి మార్గమును కలుగు చేయును. చెప్పండి, ఏదో మంచి జరగబోతుంది.
ఇప్పుడు కొంచెం మీ జీవితాన్ని సింపుల్గా చేసుకోవడం గురించి చెబుతాను, ఎందుకంటే నిజంగా అది ఎంతో ఒత్తిడిని తీసివేస్తుంది. ప్రపంచం అంతా చిక్కుల వలయంలా అయిపోయింది కాదా? అలాగే జీవితము చిక్కుముడిలా ఉంది. కనుక జీవితాన్ని సింపుల్గా చేసుకోవడానికి పది మార్గాలు. నంబర్ వన్, వస్తువులను వదిలించుకోండి. దాని అర్థం కొన్ని హద్దులు ఉండాలన్నదే. మీ ఇళ్లలో ఎంత చెత్తను ఉంచుకుంటారన్న విషయంలో హద్దులు. మీరు దేన్నైనా యూజ్ చేయకుంటే తీసేయండి. ఆమేన్. ఎవరో చెప్పారు, మీ బీరువాలోని హ్యాంగర్స్ అన్ని ఒక విధానంలో పెట్టండి. ఏదైనా వేసుకున్నప్పుడు ఆ హ్యాంగర్ని వెనక్కి తిప్పి పెట్టండి. ఒక ఏడాది తర్వాత మీరు ఎన్నడూ ముట్టుకునే హ్యాంగర్స్ అన్ని వాటన్నిటిని తీసి మరొకరికి ఇచ్చివేయండి, ఎక్కువ బట్టలు లేని వారికి. మీరు అనవచ్చు, కానీ ఎక్కువ ఉంటేనే ఒత్తిడికి ఎక్కువ వస్తువులు ఉండడానికి సంబంధం ఏమిటి అని. ఒత్తిడికి దానికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే మీ పరిసరాలు కన్ఫ్యూజ్డ్గా ఉంటే ఒత్తిడితో నిండి అది మిమ్మల్ని మరింత ఒత్తిడికి గురిచేస్తుంది. దేవుడు కన్ఫ్యూజన్కి రచయిత కాదు. నేను చెప్పాను గుర్తుందా? మేము ఇక్కడ ఉన్న చోట ఒక చిన్న చోటు కోసం చూస్తున్నామని. ఆశ్చర్యంగా ఉంటుంది, మీ ఇంట్లో కూడా ఎన్నిటికి హద్దులుంటాయో. పిక్చర్ ఫ్రేమ్స్కి బార్డర్లుంటాయి, బుక్స్కి మార్జిన్స్ బోర్డర్స్ ఉంటాయి. సంపద యొక్క ప్రతి ఒక్కదానికి హద్దులు ఎల్లలు ఉంటాయి. కంచె అనేది ఒక బౌండరీ. నేల క్రింద వైపున చుట్టూ ఉండే బేస్ బోర్డ్ కూడా ఒక బార్డరే. ఆ వస్తువులన్నీ కూడా సమాజం ఏం చేస్తుందో అది గుర్తించకపోయినా అవే ప్రతిదాన్ని అందంగా కనబడేలా చేస్తాయి. కలిసి పరిగెత్తడం ఎప్పుడూ అంతా గందరగోళం చేయకుండా ఉండేలా చేస్తాయి. ఇంట్లోకి ఎక్కువ సామాన్లు తెచ్చి అవసరమైనప్పుడు ఏదీ దొరకనంతగా కన్ఫ్యూజ్ అయ్యేలా చేసుకోకండి. కమాన్, ఇప్పటికే కొంతమంది కొన్నిటికి డబ్బులు కడుతున్నారు. ఇప్పుడు ఆ వస్తువు ఎక్కడుందో కూడా తెలియని దానికి మీరు ఇంకా డబ్బులు కడుతూనే ఉన్నారు. ఆమేన్. దాంతో మీరేం చేశారో కూడా తెలీదు. సేల్లో ఉంది కనుక దాన్ని కొన్నారు. మంచి సేల్, ఇది చాలా మంచి డీల్. యప్, దీన్ని క్రెడిట్ కార్డుతో కొంటా, మంచి డీల్, దీన్ని అసలు వదలలేను. తర్వాత అది ఉందనే గుర్తుండదు. రెండేళ్ల తర్వాత అవసరం వస్తే ఇంకోటి కొని తెస్తారు మీరు వెళ్ళి.
మొదటి కొరింథీ పద్నాలుగు ముప్పై మూడు, పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగానే అల్లరికి కర్త కాడు. మీ వస్తువులను దూరం చేయడం మేనేజ్ చేయలేకపోతే డబ్బిచ్చి ఎవరినైనా వాటిలో కొన్నిటిని తీసివేయడానికి పిలిపించండి. నంబర్ టూ, మీకేదైనా కావాల్సిన అవసరమైన దేవుణ్ణి ఇవ్వమని అడిగి దాని గురించి మర్చిపోండి. తర్వాత నమ్మండి, అది మీకు సరైనదైతే ఆయన దాన్ని మీకు ఇస్తాడని సరైన సమయంలో, విధానంలో. మీ జీవితంలో దేవుడు మాత్రమే జరిగించగలిగే వాటి కోసం మీరు జరిగించాలని ఒత్తిడిని పెంచుకోకండి. అనుకుందాం మీ చర్చిలో ఆరాధనా నాయకుడిగా అవ్వాలనుకుంటున్నారు. అయితే దేవుణ్ణి అడగండి, దేవాది నాకు సరైన హోదా అయితే ప్రార్థిస్తున్నాను, నువ్వు నాకు ఆ హోదానిస్తావని. దానికోసం అప్లై చేయాలంటే చేయండి. అయితే తర్వాత ఇంకెవరికో ఆ హోదా వచ్చిందని కోపం తెచ్చుకోకండి, ఎవరికి వస్తుందో చింతిస్తూ ఉండకండి. దేవుణ్ణి నమ్మండి. నమ్మితే ఎంత అధికంగా శాంతిని పొందగలమో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ వచనాలన్నీ చూడడానికి నా దగ్గర సమయం లేదు, మీతో పంచుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే యాకోబు నాలుగు ఒకటి రెండు నా జీవితాన్ని ఎంతగానో మార్చివేసిన వచనాలు. యాకోబు నాలుగో అధ్యాయం ఒకటో వచనం, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? <laughs> అవన్నీ కలిగేవి మీరు కోరుకునే వాటి వల్లనే. రెండో వచనం చెప్తుంది, మత్సరపడుదురు, ఇతరులు కొన్నది చూసి అసూయపడుదురు, కానీ సంపాదించుకొనలేరు. మీరు కోరుకునేది పొందిన వారిని చూసి అసహించుకోవడం ఆరంభిస్తారు, కోపం అసూయతో కాలిపోతూ ఉంటారు. కోరుకునేవి పొందలేరు కనుక యుద్ధాలు పోరాటాలు చేస్తారు. మీరు అడగలేదు కనుక మీరు పొందలేదు. <laughs> బాయ్, నాకు అది ఇష్టం. మీ జీవితంలో విషయాలు జరిగేలా మీరు చేయక్కర్లేదు. ప్రార్థించి దేవుణ్ణి అడగండి. అది మీకు సరైందైతే దేవుడు సరైన ద్వారాన్ని సరైన సమయంలో తెరుస్తాడు. ఇంకా ముందుకు వెళ్ళి దేవునికి కృతజ్ఞతలు చెప్పవచ్చును. ఒకవేళ కోరుకునేది ఇవ్వకపోయినా మనకి ఏది మంచిదో అది మనకంటే ఎక్కువ ఆయనకే తెలుసని నమ్మితే. ఇక్కడ కొంతమంది ఉన్నారు, మీరంతా కోరుకున్న దేనికోసమో ఎంతో ఒత్తిడిలో ఉన్నారు. అది జరిగేలా చేయాలని ప్రయత్నించారు, జరగడం లేదు. దేవుణ్ణి అడగండి, అడిగి నమ్మండి. అది కానీ సరైనదైతే ఆయన దాన్ని ఇస్తాడని. ఒకటైతే ఖాయం, దేవుడు కానీ చేయలేకపోతే మీరు చేయలేరు. ఆమేన్. దేవునికి అది కొన్నిసార్లు చెప్తాను, దాంతో గందరగోళం చేయను. నువ్వు చేయలేకపోతే నేను చేయలేను. నేను శాంతంగా ఉండి దేవుడు క్రియ చేయడం చూస్తాను. నంబర్ త్రీ, మీరు మీరుగా ఉండి ఇతరులను ఇంప్రెస్ చేయడం మానండి.
బాయ్, అది ఒత్తిడిని తగ్గిస్తుంది. My gosh, ఒత్తిడితో నేను చచ్చిపోతాను ఒకవేళ ఇక్కడ ఉండి అందరినీ ఇంప్రెస్ చేయాలని ఫీల్ అవుతూ ఉంటే. నాతో మీరు నిర్భయంగా చెప్పవచ్చని, మీరు చూసేదే పొందుతారని. నేను ఇంతే, ఇలానే ఉంటాను, ఉన్న ప్రతి చోట ఇదే విధంగా. పబ్లిక్లో ఉన్నప్పుడు ఇంత గట్టిగా మాట్లాడినది తప్ప. అయితే నేను పర్సనల్గా తెలిసిన వ్యక్తులు నాకు ఇచ్చే బెస్ట్ కాంప్లిమెంట్స్లో ఇదొకటి. జాయ్స్ జాయ్స్లానే ఉంటుంది. ఒకరినొకరు ఇంప్రెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇతరుల కోసం నటించాల్సిన అవసరం లేదు. ఇతరులతో మనల్ని పోల్చుకోవాల్సిన అవసరం లేదు. ఇతరులతో మనం పోటీ పడక్కర్లేదు. మీరుగా ఉండండి, అంతే. నంబర్ ఫోర్, త్వరగా బాధపడకండి, వెంటనే క్షమించేయండి. బాధ, కోపం, పగ, ద్వేషం, క్షమాపణలేమి అనేవి మీ మనసులో ఉండే అత్యంత ఒత్తిడి కలిగించే విషయాలు. నంబర్ ఫైవ్, పాపం చేసినప్పుడు ఒప్పుకోండి, క్షమాపణ పొందండి. గుర్తుంచుకోండి, నేరభావం లేదు. జీవితంలో ముందుకు సాగండి. నిన్నటి తప్పులు ఈ రోజున పాడు చేయనీయకండి. నంబర్ సిక్స్, పగ తీర్చుకోవడానికి బదులు ప్రజలకు దయనివ్వండి. ఒకలాది ఇలా సాగుతుంది. చూడు, నీకు ఆ అర్హత లేదు, కానీ నేను వదిలేస్తున్నా. అది మీ ఆలోచన క్రమం. నువ్వేం చేసావో దానికి నేను అసలు నీతో మాట్లాడనకూడదు. అయితే తెలుసా, నేను దాన్ని వదిలి నీకు దయనిస్తున్నాను, ఎందుకంటే నాకు స్వయంగా దయ కావాలి కనుక. నంబర్ సెవెన్, మీకు సహాయం కావాల్సి వస్తే దానికే అడగండి. <laughs> నాకు హెల్ప్ చేస్తారా? నంబర్ ఎయిట్, నిర్ణయాలు తీసుకోండి. ప్రతిదాని గురించి ఏ నిర్ణయం లేకుండా ఉండకండి. నిజంగా అలా ఉంటే ఒక హోటల్లో మెన్యూ నుంచి ఏం కావాలో ఎంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఒత్తిడికి లోనవ్వగలరు. నంబర్ నైన్, అతిగా కమిట్ అవ్వకండి. కమిట్ అయి ఉండండి, అయితే అతిగా కాదు. ఇక్కడ చేయవలసింది ఒకటి ఉంది. మీరు ఏదైనా కమిట్మెంట్ చేయడానికి ముందు బాగా ఆలోచించండి. మీరు ఏది చేస్తామని చెప్తున్నారో దాని చివరి వరకు మీరు ఎలా ఉండవలసి వస్తుందో అన్న విషయం గురించి. నేను దాన్ని చేయడం నేర్చుకోవాల్సి వచ్చింది, మధ్యలో వచ్చి మాట్లాడే అవకాశాలతో లేదా వేర్వేరు విషయాలకు వేర్వేరు అవకాశాలతో. నేను ఎస్ చెప్తాను విషయాలకైతే నేర్చుకున్నాను. ఒకవేళ నేను కానీ క్రమం అంతటిని గురించి ఆలోచించుకుంటే ఇలా అనడం చాలా easy. Oh yeah yeah sure yeah yeah. <laughs> నన్ను నమ్మండి, తర్వాత మనం ఎలా అంటే నా జీవితం పిచ్చెక్కిస్తుంది. మీరు కానీ మీ జీవితం గురించి ఎల్లవేళ ఫిర్యాదులు చేయడం విన్నప్పుడు అదొక సూచిక మీరు మార్పును చేసుకోవాలి అని.
ఆమేన్. మీరొక మార్పుని చేసుకోవాలని చెప్పాను. అది ఒక గుర్తు. మీరొక మార్పుని చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని అర్థం మీరొక మార్పుని చేసుకోవాలి. ఓయా, నేను దాన్ని చాలాసార్లు చెప్పాలి. మీరు, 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 ఇంకెవరో కాదు. దాని అర్థం మీరు, నేను, మనం మార్పులను చేసుకోవాలి. ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతినితును, నా కాడిని మీ మీద ఎత్తుకొని నా వద్ద నేర్చుకోండి. సంబంధాలను సింపుల్గా చేసుకోవడానికి ఏడు విధానాలు. నంబర్ వన్, అందరికీ బెస్ట్ ఫ్రెండ్లా ఉండాలని ట్రై చేయకండి. వాళ్ళు అంటారు, వాళ్ళు ఎవరైనా సరే ఎక్స్పర్ట్లు. ఆ ఒక్క వ్యక్తి మాత్రమే సరిగ్గా మేనేజ్ చేయగలడు నిజమైన మంచి క్లోజ్ ఫ్రెండ్స్ని. కనుక మీరు అందరికీ బెస్ట్ ఫ్రెండ్లా ఉండడానికి ట్రై చేస్తే సహజంగా ఎవరికి మంచి ఫ్రెండ్గా కూడా ఉండలేరు. మనం ప్రేమించేవారు చాలామంది ఉండవచ్చు, అభినందించేవారు, తెలిసిన వాళ్ళు. అయితే సన్నిహిత సంబంధాలకు సమయం పడుతుంది, వాటికి ప్రయత్నం కావాలి. నంబర్ టూ, ప్రజలు ఎన్నడూ గాయపరచరని ఆశించకండి, ఎందుకంటే చేస్తారు. నంబర్ త్రీ, ఇతరుల వ్యవహారాల్లో అతిగా తల దూర్చకండి. బాయ్, ఇప్పుడు కొంతమంది ఇతరుల సమస్యతో ఒత్తిళ్లు మునిగున్నారు, మీకు సరిపోయేవి లేవా? మీరు ఈ బైబిల్ పదం నాకు ఇష్టం, చిక్కుకుపోవడం ఈ జీవితపు విషయాల్లో. నంబర్ ఫోర్, సలహాలు అవసరం లేని వారికి ఇవ్వకండి. నంబర్ ఫైవ్, మీరు విమర్శించడానికి బదులుగా వంద రెట్లు ప్రజల్ని అభినందించండి. నంబర్ సిక్స్, చెప్పండి I'm sorry. సాగిపోండి, ప్రాక్టీస్. ఇప్పుడు మన ముఖ కవళికలు నిజంగా ఫీల్ అవుతున్నట్లుంచి చెప్దాం, I'm sorry. Number seven, ప్రతి పరిస్థితిలోనూ ప్రతి ఒక్కరి శ్రేష్టమైన దాన్నే నమ్మండి. ఆమేన్. ఆల్ రైట్, ఇప్పుడు ఇంకొన్ని విషయాలు. శాంతిని ఉంచుకోండి, దాన్ని అంటిపెట్టుకుని ఉండండి. మనం దాని గురించి మాట్లాడుకున్నాం, అంచనా లేకుండా ఉండి మాట్లాడడం గురించి. శాంతి మందే, మనం దాన్ని అంటిపెట్టుకుని ఉండాలి, దాన్ని ఉంచుకోవాలి. అయితే కొన్ని వచనాలను చూపిస్తా. నిర్గమ పద్నాలుగు పద్నాలుగు, యెహోవా మీ పక్షమున యుద్ధం చేయను, మీరు ఊరికే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. వావ్!
యోబు పదమూడు ఐదు. ఓ మీరు కేవలం మౌనముగా ఉండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. యోబు గ్రంథం పదమూడు ఐదు. యెషయా ఇరవై ఆరు మూడు. ఎవని మనసు నీ మీద ఆనుకున్నో వాణ్ణి నీవు పూర్ణ శాంతిగలవానిగా కాపాడుదవు, అతడు నీ యందు విశ్వాసముంచున్నాడు. చింత మీ మనసు చుట్టూ తిరుగుతూ ఉంటుంది, చుట్టూ సమస్య చుట్టూ. అయితే దేవుడు మీ పరిస్థితిలో ఏం చేయగలడో ఆలోచిస్తే అప్పుడు శాంతంగా ఉండగలరు. ఇక ఫిలిప్పీ నాలుగు నాలుగో వచనం నుంచి ఏడు వరకు ఏం చెప్తాయంటే, ఆనందంగా శాంతంగా ఉండమని. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. మరల చెప్పుదను ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపంగా ఉన్నాడు, దేన్ని గూర్చి చింతపడకుడి. కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు తెలియచేయుడి. నవ్వండి, ఒత్తిడిని నవ్వుతో తీసేయండి. మంచి ఆరోగ్యం కోసం మంచి విషయాలకై నవ్వండి. నవ్వడానికి నా జీవితంలో ఏ ఫన్నీగా ఏముందని అంటారు. అవును, మీకు మీరుగా ఎంతో ఫన్నీగా ఉంటారు ఒకవేళ దాన్ని కానీ తెలుసుకుంటే. యేసు అన్నాడు యోహాను పదహారు ముప్పై మూడులో, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానన్ను. ఏమిటో చెప్పండి. సైంటిస్టులు తెలుసుకున్నారు సంతోషం ఒత్తిడిని తగ్గిస్తుందని. సైన్స్ ఈ విషయాన్ని తెలుసుకుంది. దానికి వాళ్ళు పేరు పెట్టారు, దాని పేరే పాజిటివ్ సైకాలజీ. అయితే ఏమిటో చెప్పండి, వాళ్ళకంటే ముందు దేవునికి తెలుసు. నాకు ఈ ఎక్స్పర్ట్స్తోనూ వాళ్ళకి తెలిసిన విషయాలు చూస్తుంటే చక్కలు గింతలు పెట్టినట్లు ఉంటుంది. అవును, సైంటిస్టులు ఎప్పుడు చెప్తున్నారు ఒత్తిడిని తీసివేయడానికి ఐదు విధానాలు ఏమిటంటే మీరు ఆనందించేదేమైనా చేయండి. హలో, నేనేమి సైంటిస్ట్ని కాదు, నేను అది మీకు ముందే చెప్పాను. సంతోష హృదయం మంచి ఔషధం లాంటిది. చూడండి, ఆనందం అనేది మీరు ఆనందించేదేమైనా చేసినప్పుడు వస్తుంది. ఆమేన్. నేను ఇంటికి వెళ్ళినప్పుడు తర్వాత రెండు రోజుల కొరకు ఒక ప్లాన్ వేసుకున్నాను. తెలుసుకోవాలనుందా ఏం చేస్తాను? చూద్దాం, అది ఎక్కడ చెప్పాలో తెలుస్తుందేమో. ఓకే, ఈరోజు ఇక్కడి నుంచి వెళుతున్నాను. ఇంకొన్ని నిమిషాల్లో నా కోసం ఎవరో చేసే కాఫీని తీసుకుంటాను.
ఇంటికి వెళ్ళేప్పుడు ప్లేన్లో కొంతమంది నా కోవర్కర్స్తో ఆనందంగా ఉంటాను. అవును, వారిని ఆనందిస్తాను. ముందే నిర్ణయించుకున్నాను వారిని ఆనందించాలని. అదేదో సరిదిద్దే సమయమో లేక సభలో ఏం తప్పులు జరిగాయో మాట్లాడే సమయం కాదు. మీరు నిర్ణయించుకోండి, ఈసారి ఎప్పుడైనా మీ చుట్టాల దగ్గరకు వెళ్తే వాళ్ళంటే నచ్చకపోయినా వారిని ఒక్కసారి ఆనందించాలి అని. బైబిల్ చెప్తుంది ఒక స్త్రీ తన భర్తని ఆనందించాలి అని. ఆమేన్. నేను ముందే నిర్ణయించుకున్నాను, ఇంటికి వెళ్ళే లోపల దొరికిన ప్రతి ఛాన్స్లో నవ్వాలని. కనుక నాతో పాటు ప్లేన్లో ఉన్న అందరూ సిద్ధంగా ఉండండి. సెంట్ లూయిస్కి వెళ్ళి నాకు ఇష్టమైన రెస్టారెంట్లో తింటాను. అక్కడ కొంచెం బయట చోటు బాగా ఉంటుంది. బయట కూర్చుని ఆనందిస్తాను. ఇది మంచిగా బోధించేలా చేస్తుందన్న దాని గురించి చేస్తుంది నిజంగా. మొక్కజొన్నలు తొక్కేప్పుడు ఎద్దునోటికి చిక్కం కట్టాలని అనుకోకండి. పని చేసేప్పుడు మీరుగా ఆనందించబోయే దేని గురించైనా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. నాకు ఆనందించడానికి టైమే ఉండదు. చేసేదంత పని పని. నేనుగా ఆనందించడానికి నా దగ్గర డబ్బు లేదు. ఓ హతసాక్షిగా ఉండకండి. మనలో కొంతమంది మనల్ని సంతోషపెట్టుకోవడానికి ఏమీ చేయరు అసలు. ఎందుకంటే చేస్తే ఫిర్యాదులు చేయడానికి ఏమీ ఉండదు. ఓ ఇది బాగుంది, నేను నా శాంతిని గురించి చెప్పి వెళ్తాను. బ్రేక్ తీసుకోండి, మీకు ఇష్టమైంది ఏమైనా చేయండి. అంతేకాదు, రేపటి కోసం నేను ప్లాన్ వేసేసుకున్నాను. అదేమిటో వింటారా? ఉదయాన్నే లేస్తాను, రోజు చేసేట్లుగా దేవునితో సమయాన్ని గడుపుతాను. తర్వాత వాకింగ్ చేస్తూ ప్రార్థిస్తా. తర్వాత ప్యాకింగ్, ఆ తర్వాత పూర్తి చేయవలసిన పుస్తకం కొంచెం ఎడిట్ చేయాలి. అప్పుడు డేవ్తో కలిసి తినడానికి బయటకు వెళ్తా. రేపు నేను పాస్తా తింటాను. వారానికి ఒక రోజు నేను తినే పాస్తా, అది నా బౌండరీ. అలాగే అది నా డిజర్ట్ రోజు కూడా. ఆ రోజు ఎంత బాగుంటుందో. మీకు విషయం తెలుసా? వచ్చే వారం మధ్యలో నేను ఇంకెక్కడికో ప్రయాణించాలి. అక్కడ నేను ఒక టీవీ షో చేస్తున్నా, నలభై ఐదు నిమిషాల ఇంటర్వ్యూ, అలాగే నలభై ఐదు నిమిషాల బోధన కూడా. అది పర్వాలేదు, ఎందుకంటే వీటి మధ్య కానీ నేను ఆనందించే కొన్నిటికి సమయం కానీ తీసుకుంటే అప్పుడు అలసిపోను, విసిగిపోను, నాకు భారంగానూ అనిపించదు. ఆమేన్. మీ జీవితంలో మీరు దేంతో డీల్ చేస్తున్నా సరే మీకో సహాయం చేసుకోండి. మీరు ఆనందించే కొన్ని విషయాల్లో పని చేయండి. ఒకవేళ అది ఓ ఐదు నిమిషాల చిన్న మినీ వెకేషన్ అయినా, లేదా అది పూర్తిగా రెండు రోజులన్నిటికీ దూరంగా వెళ్ళేదైనా సరే, మీరు బ్రతకలేరు ఒకవేళ ఏమి చేయకుంటే. పని తప్ప పని పని, చింత, పని పని, నిద్ర లేకపోవడం, ఎప్పుడు జంక్ ఫుడ్ తినడం, చింత చింత, భయం భయం, ప్రజల్ని ఇంప్రెస్ చేయాలి అనుకుంటే మనం పూర్తి ఒత్తిడితో ఓవర్లోడ్ అయి జీవించకూడదు. యేసు అన్నాడు, ప్రయాసపడి భారము మోయుచున్న జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదను. నా కాడిని మీ మీద ఎత్తుకొని నా వద్ద నేర్చుకొనుడి. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. ఆమేన్. Thank you దేవా. ఒత్తిడి నిండిన జీవితం జీవించనవసరం లేదని తెలుసుకుంటే అద్భుతంగా లేదంటారా? మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో యేసు అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీనమనస్సు కలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకోండి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.